హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మా చెల్లి వచ్చిందండి. మా చెల్లి, మా చెల్లి కూతురు మన గార్డెన్ చూడడానికి వచ్చారు. అలాగే సమ్మర్ హాలిడేస్ కదా, అలాగే పిల్లలు ఎంజాయ్ చేయడానికి వచ్చారు. ఈరోజు హార్వెస్ట్ వీడియో ఉందండి. ఈరోజు మా చెల్లితోటి చేయిస్తున్నాను వీడియో. చిట్టి, నీకు ఎలా ఉందమ్మా ఈ గార్డెన్?
బాగుంది.
ఏం నచ్చింది నీకు ఇందులో?
పచ్చదనం నచ్చింది.
ఓ thank you, thank you. గిన్నె తీసుకురా అమ్మా.
ఎలా చేయాలో చూపి పెద్దమ్మ.
ఇదిగోండి, ఇది గంగవల్లి కూర, చాలా బాగా వచ్చిందండి. ఇది సమ్మర్లో చాలా మంచిది, మన శరీరానికి కూడా చలవ చేస్తుందండి. ఇదిగోండి, మీరు ఎప్పుడైనా తిన్నారా చిట్టి?
తిన్నాం.
మామిడికాయ పప్పు ఎలా బాగుంటుంది కదా?
బాగుంటుంది.
మన మార్కెట్లో కొనుక్కొచ్చుకొని తింటేనే మనకు ఎంతో టేస్ట్ ఉంటుంది.
అవును.
మనం ఇలా కట్ చేసుకోపోయి వండుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఏందమ్మా, ఇగో మా రిచి కట్ చేస్తా ఉంటుంది.
కట్ చేసి ఇట్లా పట్టుకోవాలా?
చేయడం వచ్చా?
ఇక్కడ
కట్ చేయి.
కొంచెం కింద.
మెల్లగా కట్ చేసరికి టైం వేస్ట్ అయిపోతుంది. ఇది ఏం కాదు, ఇంకా చాలా ఉంది కదా. ఇదిగోండి, ఎంత ఇలా మొత్తం ఆకుకూరలేరండి హార్వెస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇదేంటమ్మా?
పాలకూర.
ఇది పాలకూర.
ఇంకా మేమైతే వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తున్నాము ఆకుకూరలు. మా ఇంటికి వచ్చింది స్పెషల్ గిఫ్ట్ ఏంటంటే, మా దగ్గర ఉన్న కూరగాయలు కట్ చేసి ఇస్తున్నాను నేను ఇచ్చే గిఫ్ట్.
అదేం చెట్టు పెద్దమ్మ?
అదే కలగూర, తోటకూర.
ఇది ఆకుకూర,
పాలకూర.
సారీ పాలకూర.
ఇదిగో చూడండి, ఒక బేషన్ గిన్నె నిండి వచ్చింది మనకి.
ఇది కూడా
మనం ఇదిగోండి, పాలకూర రెండు టబ్బులలో ఉన్నాయి. ఇది హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, టబ్బు నిండా చాలా బాగా వచ్చిందండి. పాలకూరలో మంచి ఐరన్ ఉంటుంది. ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు ఈ ఆకుకూరలో ఉంటాయండి.
పెద్దదాని ఇట్లనా ఇట్లా
వారానికి 3 రోజులు కంపల్సరీ ఆకుకూరలు తినాలి ప్రతి ఒక్కరు.
నాకు సరిగ్గా
మీరు తింటారా? అది ఆకుకూరలు అంటే ఇష్టమా?
తింటా.
తినాలి, ఆకుకూరలు తింటే చాలా మంచిది.
పాలకూర పప్పు, గోంగూర చట్నీ.
ఇది పాలకూర చట్నీ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు అండి.
ఇదేంటి?
బాగుంటుంది.
ఇదేం చెట్టు?
తోటకూర.
ఇది
అది కూడా తోట
ఇందులో కూడా గంగవెల్లి కూర వచ్చేసింది. గంగవెల్లి కూర అందులో వేసేసాయి.
చేతితోనైతే.
కొంచెంసేపు ఆగురా, ఆగా ఒక్క నిమిషం ఆగురా. చూడండి, ఇదిగో ఈ గిన్నె నిండి వచ్చింది పాలకూర.
ఫ్రెష్ పాలకూర చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది ఇలా కట్ చేస్తుంటే?
బాగుంది బాగుంది.
నెక్స్ట్ ప్లేట్ ఇదిగో రెడ్ తోటకూర ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా.
ఎర్ర తోటకూర.
మనకు మార్కెట్లో ఎంత ఫ్రెష్గా దొరుకుతుందా, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాం మనము. ఈ రెడ్ చాలా పోషక విలువలు ఉంటాయి ఇందులో. గ్రీన్ కన్నా రెడ్లో డబల్ వాల్యూస్ ఉంటాయి, తెలుసా మీకు? మనకు మార్కెట్లో కూడా కొందామంటే దొరకదు.
అవును.
సో మన మిద్దె తోట పైన ఈజీగా పెంచుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియను పెంపొందిస్తుంది, అలాగే మన హిమోగ్లోబిన్ కూడా పెంచుతుంది. ఇన్ని వాల్యూస్ ఉన్నాయండి ఇందులో మనకి. అంతేకాకుండా మలబద్ధకాన్ని తప్పిస్తుంది, జీర్ణక్రియ వ్యవస్థ ఉంటుంది కదా, తొందరగా డైజెషన్ అవుతుంది అనమాట. ఇందులో అన్ని విలువలు ఉన్నాయి తెలుసా రుచినికి? ఇవి వీటిలో ఏమేమి ఉంటాయో.
ఆఫ్ చేయి మళ్ళీ తర్వాత. అవును.
ఇదిగోండి రెడ్ తోటకూర గిన్నెడు వచ్చింది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ గ్రీన్ తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకొకటి తీసుకురాము అది. ఇదిగోండి గ్రీన్ తోటకూర. కట్ చేసినప్పుడు కిందికే చూపి, నన్ను చూపించారు. గ్రీన్ తోటకూర మీకు ఏమనిపిస్తుంది చిట్టి?
గ్రీన్ తోటకూర
ఇలా చూస్తుంటే ఏమనిపిస్తుంది నీకు?
ఫ్రెష్గా బాగుంది.
అంటే మనం స్వయంగా పండించుకొని తింటే ఇంకా అలా హ్యాపీనే వేరే ఉంటుంది కదా.
అవును,
నాకంతే, హార్వెస్ట్ చేస్తుంటే
ఫ్రెష్గా బాగున్నాయి.
ఏమనిపిస్తుంది అంటే మనము పడిన కష్టం అంతా ఈ హార్వెస్ట్లో చూసి సంతోషపడుతుంటాం అన్నమాట.
ఇగో చూడండి, ఇది కూడా గిన్నెడు వచ్చింది మనకి.
ఫ్రెష్ గ్రీన్ తోటకూర.
తాజా తాజా ఆకుపచ్చ పచ్చ కూర తోటకూర. ఇదిగోండి, ఇది పెరుగు తోటకూర అండి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది తెలుసా. ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఉంది పెరుగు తోటకూర. ఇది ఎప్పటికప్పుడు టేస్ట్ అయితే నాకైతే ఇది చాలా ఇష్టం. ఇది వేయకుండా వచ్చిందే చిట్టి, మేము వేయలేదు గింజలు.
ఆహా!
అదంతే, అది మనం కంపోస్ట్ వస్తాం కదా, ఆవు తింటుంటాయి కాబట్టి ఆవు పేడ మనం వేస్తాం కదా, అందులో వస్తాయి అన్నమాట.
అవును. ఆ!
ఇవి చాలా టేస్ట్ ఉంటుంది. ఇగో ఇవన్నీ ఇంకా ఇదిగో ఈ మిరప మొక్కలు కూడా వచ్చింది కలగూర. ఇదిగోండి, ఇవి పిలవకుండా వచ్చిన చుట్టాలంటా నేను వీటిని పేరు, అంటే విత్తనాలు వేయకుండా వచ్చిన అన్నమాట. ఇదిగోండి కలగూర అండి. ఇవి అసలు విత్తనాలే వేయలేదు, అన్నిట్లలో మొలుస్తుంటాయి, పిలిచినట్టే వస్తుంటాయి అన్నమాట. ఎంత బాగుందో చూడండి.
చాలా ఫ్రెష్‌గా బావుంది.
ఓకే రిచిరా చూడు, చేస్తా చేస్తా అంటుంది. ఇదే అక్కడ ఇలా బెండకాయలు కట్ చేద్దాం. వంకాయలు ఏమైనా ఉన్నాయా? ఒకటే ఇట్లా
ఇగో ఇక్కడ ఉన్నది.
ఇవైతే సందులో కనబడినా కనబడాయి మనకి. ఇదిగోండి, ఇవైతే మాకు వారానికి హాఫ్ కేజీ పైన, కేజీకి కొంచెం తక్కువ అట్లా వస్తుంటాయి మాకు. రోజు కట్ చేస్తూనే ఉండాలి ఇవి.
ముళ్ళున్నది.
ఇక్కడ ఇది అదేమంటారు, విత్తనానికి వదిలేస్తున్నాను ఇది.
హుహు.
ఇవి రెండు, ఎందుకంటే నా దగ్గర తక్కువ ఉన్నాయి అనమాట ఈ విత్తనాలు. చూడు ఆల్రెడీ రోజు వస్తూనే ఉంటాయి ఇవి, ప్రతిరోజు చూసుకోవాలా. ఒకటి రెండు మర్చిపోయినా అవి ముదిరిపోతుంటాయి ఇవి బెండకాయలు అసలు. ఇగో ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కింద ముదిరిపోయిందా ఏంది? ఇక్కడ ఒకటి కింద ముదిరిపోయినట్టుందిగా, గింజ ముదిరిపోయింది, అది ఉందని.
ముదిరిపోయిందంట పెద్దది.
గ్రీన్ది కూడా
ఇక్కడ ఉంది,
చూడు
ఇక్కడ ఒకటి ఉంది.
ఎంత బాగున్నాయో చూడ. ఇది బెండకాయ ఈ సీజన్లోనే పెట్టాలా, బాగా వస్తాయి.
ఇక్కడ ఎక్కడన్నా ఉందా? చూసుకొని తీయాల్సి వస్తుంది బెండకాయలు.
ఆడొకటి ఉంది, అది కట్ చేయి.
ఆడొకటి ఉంది.
ఇది చిన్నగా ఉంది.
అది అది ఎటు సైడ్ ఉంది కదా అక్క, కొంచెం పెద్ద ఉంది.
ఇదా
కాదు ఈడ నువ్వు పట్టుకున్న కానీ ఇవన్నీ చేయి కింద ఉంది ఈడ చూడు.
అదా?
ఎక్కడ ఇది ఇలా పెరుగుతుంది.
ముదిరిపోతే తొందరగా కట్ చేయాలి, మరీ పెద్ద దాకా ఉంటే ముదిరిపోతాయి.
ఇంకా అక్కడ ఉందా?
ఇగో ఈడు ఉంది ఇగో. ఇగో ఈడు
ఎన్ని వచ్చినాయి చూడు ఒక్క పూటకే, రోజు వస్తుంటాయి ఇవి. ఇది ముద్ద గింజ కొదిలేసినారా? ఇదిగోండి ఇదిగోండి, ఎట్లా ఉంది,
బాగున్నాయి, ఫ్రెష్గా బాగున్నాయి.
ఏమనిపిస్తుంది?
మార్కెట్లో ఇంత మంచి ఫ్రెష్ దొరకవు కదా.
మళ్ళీ ఆర్గానిక్
ఆర్గానిక్వి మళ్ళీ అవి కట్ చేసినాక 2-3 రోజులకు, వారం రోజులకు మనకు వస్తాయి.
మార్కెటింగ్ వాళ్ళు అక్కడ వేసి వాళ్ళు మళ్ళీ మార్కెట్ తీసుకు.